Hi friends, today's update hyper ఆదిపై హీరోయిన్ ఫైర్, నోరు మూసుకో అంటూ వార్నింగ్. జబర్దస్త్ షోతో హైపర్ ఆది మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. షోలో తనదైన శైలిలో పంచులు వేస్తూ అతి తక్కువ కాలంలోనే ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. జబర్దస్త్ షో కంటెస్టెంట్గా వచ్చిన ఆది తర్వాత టీం లీడర్గా ఎదిగాడు. తన స్కిట్లను తానే రాసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. హైపర్నే తన ఇంటి పేరుగా మార్చుకున్న ఆది తనదైన పంచి డైలాగులతో రెచ్చిపోతుంటాడు. జబర్దస్త్తో పాటు ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ షోల్లో అతడు సందడి చేస్తూ ఉంటాడు. అయితే ఇదే సమయంలో మనోడిపై తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి. తన స్కిట్స్లో అమ్మాయిలను చులకనగా చూపించడం, వారిపై డబుల్ మీనింగ్ డైలాగులు వాడటం వంటివి చేస్తుంటాడు. దీంతో ఆది విమర్శలకు గట్టి పని కల్పిస్తుంటాడు. ఇదిలా ఉంటే హైపర్ ఆది మెగా అభిమాని అంటే అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి హైపర్ ఆది వీరభిమాని. అవకాశం చిక్కినప్పుడల్లా పవన్పై తనకున్న అభిమానాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన జనసేన తరపున ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. అయితే హైపర్ ఆది ప్రస్తుతం dhee show చేస్తున్నారు. సీజన్ వన్కి ప్రణీత సుభాష్ జడ్జిగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. సీజన్ టూ కోసం యాపిల్ బ్యూటీ హన్సిక రంగంలోకి దించారు యాజమాన్యం. శేఖర్ మాస్టర్ యథావిధిగానే కొనసాగుతున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో డ్యాన్స్ మాస్టర్ శేఖర్పై తనదైన పంచులు వేస్తూ అది రె ఆది రెచ్చిపోయాడు. ఢీ షోకి గెస్టులుగా సుధీర్ బాబు రావడం జరిగింది. శేఖర్ మాస్టర్కు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది సుధీర్ బాబు కావడంతో ఆయన సినిమాలకు లింక్ చేస్తూ సెటైర్లు వేశాడు ఆది. ఇక హైపర్ ఆది మాట్లాడుతూ, మీరు ఎస్ఎంఎస్ చిత్రం ఒక్కరే చేశారు, కానీ శేఖర్ మాస్టర్ కొందరికి ప్రతిరోజు ఎస్ఎంఎస్లు చేస్తూ ఉంటారు అని సెటైర్ వేశారు. మీ ప్రేమ కథ చిత్రంలో దయ్యాన్ని చూసి మీరు పారిపోతారు, కానీ శేఖర్ మాస్టర్ని చూసి దయ్యమే పారిపోతుంది అని హైపర్ ఆది మరో పంచు వేశాడు. దీంతో కొత్తగా వచ్చిన హన్సిక శేఖర్ మాస్టర్కి సపోర్ట్ చేస్తూ హైపర్ ఆదికి వార్నింగ్ ఇచ్చారు. ఏ ఆది, శేఖర్ మాస్టర్ చాలా మంచివారు, నీ నోరు మూసుకో అంటూ హన్సిక ఇచ్చిన వార్నింగ్ చాలా ఫన్నీగా ఉంది. మీకు నాలుగు రోజుల తర్వాత ఆయన గురించి అర్థమవుతుంది చూడండి అంటూ హన్సికకు హైపర్ ఆది కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.